శ్రీకృష్ణుడు అంటే మన కళ్ళ ముందు వెంటనే కనిపించే రెండు ప్రధాన గుర్తులు. ఒకటి ఆయన చేతిలోని వేణువు, మరొకటి ఆయన కిరీటంలో మెరిసే నెమలి ఈక. ఈ రెండూ లేకుండా శ్రీకృష్ణుని రూపాన్ని ఊహించడం అసాధ్యం. కానీ కృష్ణుడు నెమలి ఈకను ఎందుకు ధరిస్తాడు? కేవలం అలంకరణ కోసమా, లేక దీని వెనుక ఆధ్యాత్మిక రహస్యమా? పురాణాలు చెబుతున్న కొన్ని ఆసక్తికరమైన కథలు దీనికి సమాధానమిస్తాయి. చిన్ని కృష్ణుడు జన్మించిన కొద్ది రోజులకే యశోద ఆయన జాతకాన్ని జ్యోతిష్కుడికి చూపించగా రాహుదోషముందని చెప్పారు. అప్పుడు జ్యోతిష్కుడు కృష్ణుడు ఎల్లప్పుడూ నెమలి ఈక ధరించి ఉంటే దోషం తొలగిపోతుందని సూచించాడు. యశోద తన కుమారుడి రక్షణ కోసం ఆ ఈకను ఆయన కిరీటంలో అలంకరించడం ప్రారంభించింది. మరొక కథనం ప్రకారం ప్రతిరోజు యశోద తన కుమారుడిని ఆభరణాలతో అలంకరించేది. ఒకరోజు కిరీటంలో నెమలి ఈక పెట్టగా కృష్ణుడు మరింత అందంగా మెరిసి గోకులవాసులను మంత్రముగ్ధులను చేశాడు. ఆ రోజు నుంచి నెమలి ఈక ఆయన శాశ్వత ఆభరణంగా మారింది. ఇంకొక ఆసక్తికరమైన పురాణం ప్రకారం ఒకరోజు బాలకృష్ణుడు అడవిలో వేణువు వాయిస్తుంటే నెమళ్ల గుంపు ఆయన స్వరానికి మంత్రముగ్ధులై నృత్యం చేసింది. నృత్యం ముగిసిన తర్వాత వారి నాయకుడు తన అందమైన ఈకను కృష్ణుడి పాదాల వద్ద సమర్పించగా కృష్ణుడు దానిని ప్రేమగా స్వీకరించి కిరీటంలో పెట్టుకున్నాడు. ఈ కథలతో పాటు నెమలి ఈకకు ఆధ్యాత్మిక ప్రాముఖ్యత కూడా ఉంది. హిందూ మతంలో దీనిని శుభం, శాంతి, సానుకూల శక్తికి చిహ్నంగా భావిస్తారు. గరుడ పురాణం, విష్ణు పురాణం ప్రకారం నెమలి ఈకలోని నీలం, ఆకుపచ్చ, బంగారు రంగులు విశ్వ సమతుల్యతను సూచిస్తాయి. భాగవత పురాణంలో ఇది కృష్ణుని లీలల మాధుర్యానికి, ప్రకృతితో ఆయన సంబంధానికి ప్రతీకగా చెప్పబడింది. ఇంట్లో నెమలి ఈక ఉంచితే రాహుకేతు దోషాలు తొలగి ప్రతికూల శక్తులు నశించి మానసిక ప్రశాంతత లభిస్తుందని నమ్మకం. అందువల్ల నేటికి krishnabhakti లేకుండా అసంపూర్ణమని భావిస్తారు. ఇది కేవలం ఒక అలంకారం కాదు, దైవలీలలు, ప్రేమ, రక్షణ, విశ్వ సమతుల్యతకు చిహ్నంగా భావించబడుతుంది.